Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా రెండు పథకాల ద్వారా లబ్ధిని అయితే చేతు చేకూరుస్తారని ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి, వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేయడానికి ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మహిళల కోసం కొన్ని ప్రత్యేకమైన పథకాలను రూపొందించి మనకు పథకాల్లో చేర్చడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆయన అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఈ నెల పంతొమ్మిది నుంచి కూడా ఈ యొక్క పథకాలను వర్తింపజేసే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఈ నెల పంతొమ్మిది నుంచి కూడా ఈ యొక్క పథకాలను వర్తింపజేసే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక మహిళలకు సంబంధించి ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చబోతున్నారు, ఇక ఏ పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా వీడియోలో క్లియర్ గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు ఇన్స్పిరేషన్ ఇవ్వచ్చు. అలాగే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి విషయాలు అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మహిళలకు సంబంధించిన పథకాలు అయితే తీసుకొచ్చారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊహించిన విధంగా ఆయన రెండు పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చేయడానికి ఏర్పాటు అయితే చేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏ ఏ పథకాలను వారు ప్రారంభిస్తున్నారు, మనకు ఎప్పటి నుంచి ఎప్పటిలో అప్లై చేసుకోవాలి, ఏ పథకాల ద్వారా లభించే అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆయన మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం ఏంటంటే ఈ రెండు కూడా వెనక ముందుగా చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే మనకు ఆయన ఎన్నికల్లో మేనిఫెస్టోలో మన మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈ ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తామని తీసుకువస్తామని ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తయింది, ఇక ఈ పథకాన్ని అమలు చేయలేదు. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో, కేబినెట్ సమావేశాల్లో ముఖ్యంగా ఈ యొక్క పథకాలను సంబంధించి మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక సంక్రాంతి కానుక జనవరి నెలలో మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణించడానికి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇది ఇందులో ముఖ్యంగా మరొక డిమాండ్ ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తారో బాగుంటుందని వికలాంగులు అయితే కోరుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ ఇప్పుడు హాఫ్ టికెట్ అయితే నడుస్తూ ఉంది, ఇప్పుడు కూడా హాఫ్ టికెట్ ద్వారా వెళ్తూ ఉన్నారనమాట. పాస్ అనేది తీసుకుని అలా కూడా లేకుండా ఇప్పుడు ఏదైతే మహిళలకు ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని నెంబర్ కూడా అడుగుతున్నారని మన సీఎం గారిని ఇక మన సీఎం గారి దృష్టికి వీడియో వెళ్ళే వరకు కూడా అందరూ షేర్ చేయండి. ఎందుకంటే మహిళలతో పాటు వికలాంగులకు కూడా బస్సు సౌకర్యం కల్పిస్తే వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా నా అభిప్రాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని అందరి దృష్టికి తీసుకెళ్ళండి. ఈ సంక్రాంతి కానుక మన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నారు. ఇప్పటికే ప్రారంభించాల్సిన ఉన్నా కూడా ఎవరైతే మనకు పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగించడం వల్ల ఆటో కార్మికులు, ఆటో వాళ్ళు చాలా దెబ్బతిన్నారని అక్కడ ఇప్పటికే ఆటో వాళ్ళంతా కూడా మనకు ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఇబ్బంది మన ఆంధ్రప్రదేశ్లో రాకూడదు. ఆటో సోదరి సోదరీమణులు కూడా అందరూ బాగుండాలి. ఉచిత బస్సు పథకం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు. అందుకే వాళ్ళ వల్లే ఇప్పటి వరకు లేట్ అయింది. మన ఎమ్మెల్యే గారైతే మంత్రి గారైతే తెలియజేశారు. కాబట్టి అందులోనూ బస్సుల కొరత అయితే ఉందని, ఈ బస్సుల సంఖ్యను కూడా పెంచుతున్నామని, బస్సుల సంఖ్యను పెంచడంతో పాటు ఆటో కార్మికులకు కార్మికులకు ఇబ్బంది లేకుండా వాళ్లకు కూడా న్యాయం చేసే విధంగా సంక్రాంతి కానుకగా ప్రారంభించబోతున్నామని కూడా మనకు మంత్రి గారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారితో తెలియజేశారు. ఈ పథకం పైన ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఏపీ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేయబోతుంది. ఇక ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అమలవుతుంది. ఇది ఇది మహిళలకు సంబంధించి మొట్టమొదటి శుభవార్త. ఇక ఇదే సంక్రాంతి కానుక మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా పది వందల రూపాయల చొప్పున ఇస్తామన్నారు. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్క మహిళకు కూడా లబ్ధి చేకూర్చే విధంగా చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల ప్రతి ఒక్క మహిళకు కూడా పది వందల రూపాయల పథకాన్ని చేయడానికి ఏర్పాటు అయితే చేశారనమాట. ఇక మహిళలందరూ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, మనకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క మహిళలకు ఆడబిడ్డ నిధి అనే పథకం అంటే ప్రతి నెల పది వందల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కళ్ళు పథకాల పైన ఆయన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించి రెండు పథకాలను అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ సంక్రాంతి కానుక మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము, అలాగే సంక్రాంతి కానుకగానే అంటే మనకు పంతొమ్మిదో తారీఖున ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక ఈ పది వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి సమయం అయితే ఇస్తారు. అప్లై కనుక చేసుకుంటే అప్లై చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇంకా మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ నెల చివరి వరకు కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే సంక్రాంతి కానుక ఈ పది వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నానని కూడా మనకు అప్డేట్ అయ్యి రావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చారు. వాళ్ళందరికీ కూడా మేలు చేసే విధంగా ముందుకైతే వెళ్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.